మహబూబాబాద్ పట్టణ కేంద్రంలోని 1వ వార్డులో కౌన్సిలర్ వెన్నం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో మైత్రి హాస్పిటల్ వారి మెగా ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఈదుల పూసపల్లి, లక్ష్మీపురం, వేమునూరు గ్రామాల నుండి ప్రజలు రాగా doctor G Balunayak, MD general physician మరియు doctor Faisal MS ortho trauma and joint replacement surgeon doctor Pradeep Reddy, పిల్లల వైద్య నిపుణులు హాజరై సుమారు 800 మంది నిరుపేదలు క్యాంపుకు హాజరై రోగ నిర్ధారణ పరీక్షలు అనగా బీపీ, షుగర్, ఆస్తమా లాంటి పరీక్షలు చేసి అవసరానికి అనుగుణంగా నెల రోజులకు సరిపడ మందులు ఉచితంగా అందజేయడం జరిగింది. మైత్రి మల్టీ స్పెషాలిటీ వారి ఆరోగ్య శిబిర సేవలు సద్వినియోగం చేసుకున్నారు.
ఆడ వస్తుంది నా పేరు అని చెప్పు బా, రాపిచ్చిన కానీ.
ఈరోజు ఈదులపూసపల్లిలో మైత్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కౌన్సిలర్ లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ క్యాంపుకు అందరూ సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. ఈ క్యాంపులో ముఖ్యంగా ఈ కీళ్ళ నొప్పులకు సంబంధించినవి, మోకాళ్ళ నొప్పులకు సంబంధించినవి, ఏ ఇతర బొక్కలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదున్నా చూడడం జరుగుతుంది. దాంతోపాటు జనరల్ ప్రాబ్లమ్స్ ఏదున్నా, జ్వరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా, శ్వాసకోశ సంబంధించిన జ్వర నొప్పులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా, బీపీ, షుగరు, జనరల్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు పిల్లల డాక్టర్స్ కూడా వచ్చారు. డాక్టర్ ప్రదీప్ అని, డాక్టర్ ఫైజల్ ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా వచ్చారు హాస్పిటల్ తరఫున. కాబట్టి ఈ క్యాంపును అందరూ సద్వినియోగం చేసుకోవాలని, కాబట్టి ఈ క్యాంపుకు సహకరించిన, ఈ క్యాంపుకు ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.